ఎమ్మెల్యే అభ్యర్థి అయిన
కొద్దిగా జరగండి. ఇంకో కొంచెం జరగండి. ముందు రండి. ఇంకొంచెం, ఇంకొంచెం వెడల్పు రండి. ఇంకొద్ది.
దయచేసి స్టేజ్ ముందర నిలబడిన వాళ్ళకి ప్రతిసారి నిమిషానికి రెండు సార్లు చెప్పాల్సి వస్తా ఉంది. వాళ్ళు కూర్చొని వారికి ఆటంకం కలిగించొద్దండి దయచేసి. స్వాగతం చెప్దాం. స్టేజ్ మీద ఎవరు నిలబడద్దండి, స్టేజ్ మీద ఎవరు నిలబడద్దండి, దయచేసి స్టేజ్ మీద ఎవరు ఎక్కొద్దండి. అందరికీ మనవి చేస్తున్నాం, స్టేజ్ ముందర కానీ స్టేజ్ మీద కానీ ఎవరు స్టేజ్ మీదకి అనవసరంగా ఎవరు రావద్దండి. స్టేజ్ దగ్గరికి అనవసరంగా ఎవరు రావద్దని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుదాం. మన కురుబలంతా ఆయనకి మద్దతుగా ఉన్నాం. అందరూ దయచేసి చప్పట్లతో స్వాగతం పలుకుదాం. దయచేసి సార్కి దయచేసి స్వాగతం, సుస్వాగతం. స్టేజ్ మీద, డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఎఫ్ హనుమంత గారిని దయచేసి మిగతా వాళ్ళు, మేము పిలిచిన వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్కే మల్లికార్జున్ గారు, ఎంఆర్ఎఫ్ హనుమంత గారు, వసుంధర మేడం గారు, గిరిమల్లప్ప గారు, పేరు చెప్పిన వాళ్ళు మాత్రం అనవసరంగా స్టేజ్ మీదకి ఎవరు రావద్దండి.
దయచేసి సన్మాన కార్యక్రమం ఎవరు ఇక్కడ పెట్టుకోవద్దండి. అందరూ వెనక్కి పోవాలి, అందరూ వెనక్కి పోవాల్సిందిగా కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం లేదు, దయచేసి సన్మాన కార్యక్రమం లేదు. అన్న, మేము ఎవరిని పిలవాలో మాకు తెలుసు. గురు ఒడియార్ స్వామి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవించాలి. మన కార్యక్రమాన్ని ప్రచారం చేయవలసిన వాళ్ళు వాళ్ళే, వాళ్ళకు మనం గౌరవించాలి. దయచేసి మీరందరూ వెనక్కి పోవాల్సి, సన్మాన కార్యక్రమాలు పెట్టుకోవాలి.
మీరు వాళ్ళు
మీరందరూ దిగాల్సిందే.
సైడ్ రా, కొద్ది సైడ్ రా, మళ్ళీ
మీరందరూ వెనక్కి కోరుతున్నాం. తిరుమల గారు వచ్చారు. రూరల్ మండల కురుబ సంఘ కణేకల్లు నాగరాజు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆదిగానిపల్లి సర్పంచ్ రుద్రముని గారు, వడ్లనూరు అశోక్, ఓబులాపురం బంజే బసప్ప గారు, అలాగే కొత్తగుడ్డం మన్నూరు స్వామి గారు.
చేయొద్దు, చేయొద్దు.
మొదలవుతుంది. అందరూ సమానమే, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు.
సహనా భవతు, సహనౌ భునక్తు కేశవావహై. ఓం శాంతి, శాంతి, శాంతి.
పులుకుర్తి దొన్నప్ప సర్పంచ్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకేనా?
పడద్దండి దయచేసి.
గుమ్మగట్ట సర్పంచ్ విజయలక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
లాయర్ పంపాపతి, జనసేన మండల అధ్యక్షులు శివరాజు గారు కూడా వేదిక మీద వచ్చి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఈ కార్యక్రమం మొదలవుతుంది. అయిపోయింది ఇక్కడ. స్వామి, మన గురువర్యులు స్వామి గారు ఆయన రెండు మాటలు ముఖ్యమైనటువంటి మన కుల సోదరులందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఆయన రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హరః ఓం శ్రీ గురుభ్యో నమః. యా దేవి సర్వభూతేషు బ్రహ్మాండ రూపేణ సంస్థితాః. నమస్తస్యై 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 నమో నమః. ಇಲ್ಲಿ ಬಂದಿರತಕ್ಕಂಥ ನಮ್ಮ ಕುಲ ಬಾಂಧವರೆಲ್ಲರಿಗೆ ಮತ್ತು ಇಲ್ಲಿ ವೇದಿಕೆ ಮೇಲಿರೋ ಎಲ್ಲ ಹಿರಿಯರಿಗೆ ನಮ್ಮ ಸ್ವಾಗತ, ಸುಸ್ವಾಗತ.
ಮನುಷ್ಯನಿಗೆ ಈ ದೇಹಕ್ಕೆ ಆಹಾರ ಬೇಕು. ಈ ದೇಹಕ್ಕೆ ಆಹಾರ ಮುಖ್ಯವಾಯಿತು, ದೇಹಕ್ಕೆ ಆಹಾರ ಅಷ್ಟೇ, ಅದು ನನಗಲ್ಲ ಅದು. ಮನುಷ್ಯನಿಗೆ ಬೇಕಾಗಿರೋದು ಜ್ಞಾನ, ವ್ಯವಹಾರಕ್ಕೆ ಬೇಕಾಗಿರೋದು ರೊಕ್ಕ. ನಮ್ಮ ಭೂಮಂಡಲ, ಈ ಭೂಮಂಡಲಕ್ಕೆ ಬೇಕಾಗಿರೋದು ಭಗವಂತನು, ಈ ರಾಷ್ಟ್ರಕ್ಕೆ ಬೇಕಾದರೂ ನಮ್ಮ ನಾರಾ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು. ಯಾಕಂದ್ರೆ ಅವರು ಶಾಂತ ಸ್ವರೂಪರು. ಮೇಲೆ ಚಂದ್ರಮಂಡಲದವರು, ಆ ಚಂದ್ರನು ಶಾಂತ ಸ್ವರೂಪನೇ, ಈತ ಶಾಂತ ಸ್ವರೂಪನೇ. ಅಲ್ಲಿ ಚಂದ್ರಮಂಡಲದಿಂದ ಅವರು ಚಂದ್ರನಿಂದ ಪಂಪಿಗೆ ಎಲ್ಲ ಭೂಮಿ ಬೆಳೆಯತಕ್ಕಂಥ ಬೆಳೆ ಬೆಳೀತದೆ. ಇಲ್ಲಿ ಈ ಚಂದ್ರನಿಂದ ನಮ್ಮ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಅಭಿವೃದ್ಧಿ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ಈ ಚಂದ್ರ ಒಡೆಯರ್, ఆ జెండా మీ సమాజం మీద మీ పోయి నా పార్టీకి సాయం చేయండి అని చెప్తున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆయన అన్నం కాదు, వైఎస్ అది విష.
అదే
మాంసం ఐదಲ್ಲ, ಅದು ವಯಸ್ಸು. ಹಣ್ಣಂದ್ರೆ ಸಿಹಿ ಬರ್ತದೆ, ಮಾವಿನ ಹಣ್ಣು ಸಿಹಿ ಆಗ್ತದೆ, ಹುಣಸೆ ಹಣ್ಣು ಸಿಹಿ ಆಗ್ತದೆ. ಯಾವತ್ತಿಗೆ ಅವ್ರು ದೈವ ಸ್ವರೂಪ ಸತ್ಯ ಶಾಶ್ವತ ಇರಲ್ಲ. ಮನು ವಯಸ್ಸು ಶಾಶ್ವತ ಅಲ್ಲ, ರೊಕ್ಕನೂ ಶಾಶ್ವತ ಅಲ್ಲ. ಕನ್ನಡಿ ನೋಡೋಣ, ಕನ್ನಡಿ ಅಂದ್ರೆ ಆಗದು. ಆ ಬೆಳಕು ನಂದು ನನ್ನದು ಮೂವರು ಜಗಳ ಮಾಡ್ತದಂತೆ. ಇನ್ನ ಎಲ್ಲ ಜನ ಹೋಗಿ ನಿಮ್ದು ನಿಮ್ದು ಹತ್ರ
నిలబెట్టుకునే మనస్తత్వం గలవారు. ఇవన్నీ కురుబ కులస్తులకు ఒక సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చాయి. అలాగే తీసుకొచ్చాయి. ప్రస్తుత సమాజంలో భాగస్వాములుగా ఉన్నటువంటి మనం ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అంటే హిందూపూర్ పార్లమెంట్ అంటే ఇప్పుడు సత్యసాయి జిల్లా నుంచి ఎస్ రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికై స్వస్థానంలో ఒక ఎమ్మెల్యే స్థానాన్ని ఇచ్చి కురుబల యొక్క ఔచిత్యాన్ని చాటినటువంటి పార్టీ తెలుగుదేశం.
కురుబలంతా ఎంతో పెద్ద మనసుతో, ఉన్నత మనసుతో ఈ సమ్మేళనాన్ని ఏర్పాటు
సమ్మేళనానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ కాలవ శ్రీనివాసులు అన్న గారికి, అలాగే బీజేపీ వసుంధర మేడం గారికి, మన పెద్దలు బోరంపల్లి ఆంజనేయులు గారికి, అలాగే హనుమంతు మామ గారికి, అలాగే ఎస్కే మల్లికార్జున అన్న గారికి, గిరిమల్లప్ప అన్న గారికి, మా సర్పంచ్ వదిన గారికి, గుంగట్ సర్పంచ్ వదిన గారికి, అలాగే వేదిక మీద ఉన్న సర్పంచ్ అశోక్ గారికి, కురుబ కులంలో పుట్టినందుకు నేను చాలా అదృష్టం చేసుకొని పుట్టానని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎందుకంటే శ్రీకృష్ణుడినే వెనక తిరిగి చూసుకునేటువంటి కనకదాస్ పుట్టిండే వంశంలో నేను పుట్టానని, అలాగే అక్కరాయలు బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని సృష్టించిన అక్కరాయలు బుక్కరాయలు పుట్టిండే వంశంలో పుట్టాను. అలాగే సంగోళి రాయన్న లాంటి వాళ్ళు పుట్టిండే వంశంలో పుట్టినందుకు నిజంగా నేను చాలా అదృష్టం చేసుకున్నాను.
మన కురుబ కులం మాటిస్తే మాట తప్పరని అందరూ చెప్తుంటారు. నిజమే కదా? నిజమే కదా? ఖచ్చితంగా ఈసారి మనం చేసి చూపించాలి దాన్ని. మన తాలూకాలో సుమారుగా 50,000 మంది కురుబ ఓటర్లు ఉన్నారు. ఈసారి ఏకతాటిపైన మన కాలవ శ్రీనివాసులు అన్న గారికి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం బీసీల పార్టీ అంటారు. దానికి ఉదాహరణ శ్రీనివాసులు 2014 నుండి 19 వరకు అన్నగారు వేల కోట్ల నిధులు తెచ్చారు. అదేవిధంగా మన పార్థసారథి అన్నగారు మన కురుబ కులానికి చెందిన వాళ్ళు. ఎంతో మంది అగ్ర కులాల వాళ్ళున్నా కియా లాంటి అతిపెద్ద సంస్థని మన కురుబ ఎమ్మెల్యే ఉండే ప్రాంతంలో పెట్టారంటే ఆయనకు కురుబలంటే ఎంత అభిమానమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అదేవిధంగా మన రాయదుర్గానికి అన్ని వర్గాల వాళ్ళని సమానంగా చూసే మన కాలవ శ్రీనివాసులు అన్నగారిని ఈసారి 50,000 మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కురుబ.
వచ్చిన పెద్దలు కాలవ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య
భారతదేశాన్ని పరిపాలించినటువంటి చంద్రగుప్త మౌర్య మన కురుబ కులస్తులని చరిత్ర.
కురుబ కుల నాయకులు, అట్లాగే వేదిక ముందున్న కురుబ కుల బాంధవులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గడిచిన 10 రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం, ఒక సమావేశం పెడదాం, అందరినీ ఒక చోట చేరుద్దామని. అది ఈ రోజుకు సాధ్యమైంది. మీ అందరికీ తెలుసు, ఎన్నికలు మే 13వ తేదీ. మరి ఈ ఎన్నికలు ఈ రాష్ట్రానికి, బీసీలకు, మన పిల్లల భవిష్యత్తుకు చాలా కీలకమైన ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ప్రజలు గెలవాలా, రాష్ట్రం గెలవాలా, బీసీలు గెలవాలా, భవిష్యత్తు నిలవాలా. కాబట్టి బీసీ సోదరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలుగుదేశం అంటేనే బీసీలకు పుట్టినిల్లు. తెలుగుదేశం ఆవిర్భావంతోనే ఈ జిల్లాలో ఎస్ రామచంద్రారెడ్డి గారు మంత్రి, 14 శాఖలకు ప్రాతినిధ్యం వహించి ఎన్టీ రామారావు గారి తర్వాత ఈయనే పెద్ద మంత్రి అనే పేరు తెచ్చుకున్నాడు. అంటే అట్లాంటి అవకాశాలు తెలుగుదేశం పార్టీ మనకి ఇస్తా వచ్చింది. ఈ రోజు కూడా రెండు ఎంపీ స్థానాలు, ఒక ఎమ్మెల్యే కురుబలకు ఇవ్వడం,
ఒక ఎంపీ, ఇక్కడ ఒక 2 ఎమ్మెల్యే స్థానాలు వాల్మీకులకు ఇవ్వడం ఆషామాషి విషయం కాదు. అగ్రవర్ణాలు రాజ్యాధికారం చలాయిస్తూ మరి అనేక బీసీ కులాలని అణచివేస్తూ నానా హింస పెట్టారు 5 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక అరాచకవాది, ఒక హింసోన్మాది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేస్తా ఉన్నాడు. రాష్ట్ర ప్రజలను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నాడు. ఇట్లాంటి తరుణంలో 5 సంవత్సరాల అవస్థలన్నింటినీ కూడా తరిమికొట్టే ఆయుధం మీ ఓటు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలనకు స్వస్తి చెప్పే ఆయుధం మీ ఓటు. ఆ ఓటు అనే ఆయుధాన్ని మంచి కోసం ఉపయోగించండి. చెడును తొలగించడానికి, చెడు పైన వేటు వేయడానికి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కురుబలకు చాలా ప్రాధాన్యం ఇస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కురుబలకే కాదు, కురుబ, వాల్మీకి, యాదవులు అందరినీ కూడా నేసేవాళ్ళు అందరినీ హక్కున చేర్చుకుని బీసీలందరూ బాగుపడాలి, బాగుండాలని కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. అట్లాంటి పార్టీలో సభ్యులమైన మనమందరం కూడా ఎవరు ఏమి చెప్పినా, ఎవరు ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినా వాటన్నిటినీ కాదని మీరు తెలుగుదేశం పార్టీకి ఊరు ఊర్లోనూ గట్టిగా నిలబడాల. ఇందాక మన వాళ్ళందరూ కూడా చెప్పారు, కురుబలు మాట ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ మాట తప్పరని. నాకు కూడా తెలుసు, మీ ఐకమత్య బలం తెలుసు, మీరంతా ఒక్కటైతే ఏమైనా చేయగలరనే విషయం కూడా తెలుసు. కాబట్టి అగ్రవర్ణ పెత్తందారుడు మనకు మెట్టుగోవిందరెడ్డి రూపంలో మన ప్రత్యర్థిగా ఉన్నాడు. మరి ఆ రెడ్డిని గెలిపిస్తామా, ఈ బీసీని గెలిపిద్దామా అనేది నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఆ రెడ్డి చేతగాని రెడ్డి, అసమర్థ రెడ్డి, ఎందుకు పనికిరాని రెడ్డి. ఆ రెడ్డి గెలిస్తే అతను బాగుంటాడు, అతని వ్యాపారం బాగుంటారు. అదే ఈ బీసీ నాయకుడు గెలిస్తే బీసీలు, దళితులు, మైనార్టీలు, అన్ని వర్గాల వాళ్ళు బాగుంటారు, రాయదుర్గం బాగుపడుతుంది. రాయదుర్గాన్ని బాగు చేసే నాయకుడు కావాలా, సొంత వ్యాపారాలను అభివృద్ధి చేసుకునే నాయకుడు కావాలా అని తేల్చుకునే సమయం ఆసన్నమైందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి ఆశీస్సులతో 50,000 పైచిలుకు మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉంది. ఒక రికార్డు సృష్టించి ఎవరైనా రాయదుర్గంలో బీసీ అభ్యర్థి మీద నిలబడడానికి ఏ రెడ్డి ధైర్యము, సాహసము చేయలేని పరిస్థితులు కల్పించమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనల్ని చూస్తే ఈ రెడ్డి భయపడాలా, ఈ రెడ్డి వెనకాల ఉండే వాళ్ళందరూ కూడా భయపడాలా. బీసీల నియోజకవర్గం రాయదుర్గం అని నిరూపించాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మే 13వ తేదీ జరిగే పోలింగ్ నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి బూత్లోనూ కురుబ సోదరులు, సోదరీమణులందరూ కూడా అప్రమత్తంగా ఉండి తెలుగుదేశం పార్టీ విజయంలో కురుబలు కీలక పాత్ర పోషించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ప్రతి ఒక్కరూ ఓపికతో భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ అక్కడ వడ్డించే వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి భోజన సదుపాయం చేయడం.
ఆనందం వారి మనస్సులో, మనసు నిండా శ్రీ కాలు అన్నే కనబడుతున్నాడు. జై కాలు అన్న. చర్చించండి, మీ బంధువులతో చర్చించండి, మీరు హోటల్లో కూర్చున్నప్పుడు మాట్లాడండి. మా కాలు అన్న మంచివాడు, మా కాలు అన్నతో వర్గానికి అద్భుతమైనటువంటి రిజర్వాయర్ని మన గుంతకల్లు గ్రామంలో నిర్మిస్తాము అని మాట ఇవ్వండి. సైకిల్ గుర్తు ఉండాలి. మీ మైండ్లో అది తప్ప ఏది ఉండకూడదు.